వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. శ్రీవానశైల గురుపాద సరోజ భృంగ సంపత్కుమార సుతవేంకటలబ్ధబోధం శ్రీరామతీర్థవరకాశ్యపరంగసూనుం శాంతం శరణ్యకురుశేఖరమాశ్రమేహం. రామాయణ రహస్యజ్ఞం రమ్యవాక్య విశారదం అనంతగుణ సంగాతం అప్పలార్యమహం భజేత్. కుందాభసుందరతనుః పరిపూర్ణచంద్ర బింబానుకానువదనో ద్విభుజస్త్రినేత్ర శాంతస్త్రిభంగి లలిత క్షితిగుప్తపాద సింహాచలేశ జయతు దేవవరో నృసింహ. ప్రియ భగవద్బంధువులారా, నిన్నటి పాసురంలోనేమో గోదాదేవి భగవంతుని యొక్క తన్మయత్వంతో మునిగి తేరి ఉన్నటువంటి ఒకానొక గోపికను లేపింది. నిజంగా చెప్పాలంటే పెద్దలు ఆచార్య పురుషులందరూ అంటూ ఉంటారు, మొదటి మూడు లేపిన గోపిక 6, 7, 8 పాసురాల్లోని గోపికలుగా భావిస్తూ మొదలాళ్వార్లను చెప్పేటటువంటి పోహి ఆళ్వారు, పూదత్తాళ్వారు, పేయాళ్వారులందరినీ కీర్తించింది అని చెప్తూ ఉంటారు. నిన్నటి పాసురంలోనేమో భక్తిసారులు అని చెప్పేటువంటి తిరుమజిషయ ఆళ్వారిని కీర్తించింది. ఎందుకంటే భక్తిసారులు నిత్యము ఆ రంగనాథుని యొక్క భక్తిలోనే అలా మునిగి తేరుతూ ఉంటారు. నిన్నటి పాసురంలో కూడా గోపిక కృష్ణ పరమాత్మను అనుభవిస్తూ మునిగి తేరుతూ ఉన్నది కాబట్టి నిన్నటి పాసురంలో భక్తిసారులు అనేటువంటి వారిని లేపారని. ఈరోజు గోపికని నమ్మాళ్వారులతో పోలుస్తున్నారు. ఎందుకు నమ్మాళ్వార్లతో పోలుస్తున్నారు? ఈరోజు గోపికకి సిద్ధోపాయ నిష్ఠ అని అద్భుతమైనటువంటి ఆ నిష్ఠత్వం కలిగిన దాయి ఈరోజు గోపిక. అందుకే ఈరోజు గోపికను నమ్మాళ్వార్లతో పోలుస్తున్నారంట. నమ్మాళ్వారంటే పెరుమాళ్లే తన తనువుని కోరుకొని తను ఆకాశం నుంచి భూమి మీదకి వచ్చి, గో ఇలాంటి శరీరం నాకు కావాలి, ఎందుకు ఇలాంటి శరీరము పుట్టడంతోనే పాకుకుంటూ వచ్చి తింత్రిని వృక్షంలోకి వెళ్ళిపోయి నన్ను తప్ప చెప్తూ ఉంటారు, నీవుంత పరంబెరుగజలుల్నాదుండు నీ దైవమే, స్వామి తప్ప ఇంకా ఎవరూ తెలియదు, స్వామియే దిక్కు అనుకుని ఉన్నటువంటి గొప్ప ఆళ్వార్. ఏమన్నాము? నిజంగా శ్రీరంగంలో ఉన్నటువంటి పెరుమాళ్ళను మూలవరులనేమో పెరియ పెరుమాళ్ అంటారు. ఎందుకంట ఆదిగా ఉన్నాడు కాబట్టి. ఈ కృతయుగంలో కాదు, ఎన్నో వేల కృతయుగములకు ఆదిగా, అంటే ఈ సృష్టి జననం నుంచి మరణం నుంచి వచ్చినటువంటి ఈ సృష్టి పెరుమాళ నుంచి వ్యాపించినప్పుడు అంతకు ముందే ఉన్నవాడు కాబట్టి ఆయనకి పెరియ, పెరియ అంటే ఏమిటి? పెద్ద అని అర్థం. పెరియ పెరుమాళ్ అని పేరు. అయితే ఈ ఉత్సవ విగ్రహాలు ఉన్నారు చూడండి, ఆయన నిజంగా చెప్పాలంటే ఒకనొక సమయంలోనేమో దొంగలు ఎత్తుకుపోయారు ఆ మూర్తిని, ఉత్సవ విగ్రహాలు. అందుకే మనకి రెండు ఉత్సవ విగ్రహాలు ఉంటాయి అక్కడ శ్రీరంగంలో. దొంగలు ఎత్తుకొని పోతే తిరుమలలోని రామానుజుల వారు వీళ్ళందరూ ఇతర ఆళ్వార్లందరూ వచ్చి వెళ్తున్న సమయంలోనేమో తిరుమలలో అక్కడ రంగ మండపం అని ఉంటుంది అక్కడ మన యొక్క తిరుమలలో. ఆ రంగమండపంలో ఒక శేషపాన్పు ఉంటుంది. పెద్దలు ఎవరు వచ్చినా అంటే ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు ఆ రంగమండపంలో కూర్చోబెట్టి ఆ ఆశీర్వచనం చేస్తారు. నిజంగా ఏ వెంకట మండపం అన్నారు కానీ రంగమండపం ఎందుకన్నారో తెలుసా? ఈ ఉత్సవం ఉన్నారు చూడండి, ఆయన వెళ్ళి అక్కడికి వెళ్ళిపోయి అక్కడ భద్రంగా ఉంచారు. అక్కడ రంగనాథుడు ఉన్నాడు కాబట్టి దానికి రంగమండపం అని పేరు. అయితే ఈ తిరుమల నుంచి ఈ శ్రీరంగం నుంచి వెళ్ళిన వాళ్ళందరూ అక్కడ రంగమండపంలో చూసిన వెంటనే, ఈ ఉత్సవ విగ్రహాన్ని చూసిన వెంటనే, ఇగో నం పెరుమాళ్, నం పెరుమాళ్, మా పెరుమాళ్ అయ్యా, మా పెరుమాళ్ అయ్యా అన్నవడం వల్ల ఆ ఉత్సవ విగ్రహాల ఉత్సవమూర్తులకి నం పెరుమాళ్ అని పేరు వచ్చింది. అయితే ఈయనెవరు ఈరోజు? నమ్ ఆళ్వార్. పెరుమాళ్లే వచ్చి కిందకొచ్చి, ఆహా ఆళ్వార్ అంటే నువ్వే, నమ్మాళ్వార్, నువ్వు నా ఆళ్వారు అయ్యా అని చెప్పారంట. అంత గొప్ప ఆళ్వార్లు ఈరోజు చెప్తున్నటువంటి సిద్ధోపాయ నిష్టతో కూడినటువంటి ఈ యొక్క గోదాదేవి లేపుతున్న గోపిక ఏమిటంట ఈరోజు పాసురంలో? నోతుచ్చువర్కుం పుహింద్ర అమ్మనాన్ మాత్తముం తారారో వాజల్ తిరవాదా நாத்தத்துழாய் முடிநாராயணன் நம்மாள் போத்த பரதரும் புண்ணியனாள் பண்டொரு நாள் கூத்தத்தினில் வாய் வீசந்த கும்பகரணன் தோத்து உனக்கே பெருந்தையில் தான் தந்தானோ ஆத்த அனந்தருடையாய் அருங்கலமே தேற்றமாய் வந்து తిరవేలోరెంబావాయ్ అని ఈరోజు పాసురంలో చెప్తున్నారు. ఈరోజు పాసురంలో ఉన్నటువంటి ఆవిడ ఎలాంటి ఆవిడంట? నోత్తొచ్చు వర్కుం పుహీంద్ర అమ్మనాన్. ఈవిడ అంటుంది, నాకు తెలిసి ఈ గోపిక ఇలా పడుకుని ఉన్నదంటే నోమును మాకు చెప్పకుండానే నోచేసుకుంది. ఆ నోమును నోచుకున్న, నోట్రు అంటే నోము అని అర్థం. నోమును ముందుగానే నోచి పుహి హిండ్రా, పుహిందు అంటే స్వర్గం అని, కానీ ఇక్కడ స్వర్గం అంటే ఏమిటి? సుఖం. నోమును నోచుకున్న తర్వాత వచ్చేటువంటి ఫలం ఉంటుంది కదా, అది సుఖం. కాబట్టి ఆ నోముని ముందుగానే నోచేసుకొని పుహీంద్ర మంచిగా సుఖాన్ని అనుభవిస్తున్నటువంటి అమ్మనాన్ అమ్మనాన్ అని అమ్మా అని చెప్పింది. నిన్నటి పాసురంలో ఏమని చెప్పింది?
అమ్మవారు? మగనే అని చెప్పింది, నా అత్త కూతురా అని చెప్పింది. ఈరోజు అమ్మనా అని చెప్తుంది, నా తల్లి అని చెప్తుంది. మా తమం తారారో వాజల్ తిరవాదా. అదేమిటి, నాకు తెలిసి నువ్వు ఆ నోమును నోచుకుని సుఖాన్ని పొందుకోవడం వల్ల మా తమం తారారో నువ్వు మాట్లాడట్లేదు అందుకే అనుకుంటున్నాను. వాజల్ తిరవాదా, నువ్వు తలుపులు కూడా అందుకే తెరవట్లేదేమో అని అనుకుంటున్నా అంట. నా తత్తుజాయ్ ముడి నారాయణన్ నమ్మాల్ పోత పరదరం పుణ్యనాల్. అమ్మా నువ్వు కొంచెం ఆ తలుపు తెరమ్మా, కొంచెం మాట్లాడవమ్మా ఎంతో కొంత. మనం ఏం చేయాలి తెలుసా? నా తత్తుజాయ్ ముడి నారాయణన్. చూడండి, నమ్మాళ్వారు ఈరోజు పాసురంలో చెప్తున్నందుకు గుర్తుగా అన్ని నమ్మాళ్వారికి సంబంధించిన ఉంటుంది. నమ్మాళ్వార్ల పరంపదోత్సవంలో ఏం చేస్తారో తెలుసా? ఆయన పైకి అంటే ఆయన పరంపదానికి వేగం చేస్తున్న సమయంలోనేమో ఆయన స్వామివారి శ్రీపాదంలోకి చేరిన వెంటనే గొప్పగా తులసి ఎంత నమ్మాళ్వార్ల మీద వేసేస్తారు. అందుకు ఈరోజు పాసురం నమ్మాళ్వారిదే అని చెప్పడానికి గుర్తు ఏమిటి? నా తత్తుషాయ్ ముడి నారాయణన్. ఆయన నారాయణుడు ఎలా ఉన్నాడంట? తులసి యొక్క కిరీటాన్ని ధరించినట్టుగా ఉన్నాడంట ఈరోజు. స్వామికి నిజంగా అనేక అనేక కిరీటాలు, గొప్ప రత్నాలు అనేకమని ఉన్నా ఆ తులసి మాలని కిరీటంగా చేసి ఆయన ధరించుకుంటే ఆహా, ఇగో నిజంగా తనను నన్ను ఆవిడేం చెప్పింది తులసీదేవి, నువ్వు ఏదోలా నన్ను ధరించవయ్యా అన్నారు. ఆవిడే నన్ను ధరించినట్టుగా ఈ ముడిని, ఈ యొక్క కిరీటాన్ని నా మీద పెట్టుకుంటే ఆయనకి ఎంతో ఆనందంగా ఉంటుందంట. అందుకు నా తత్తుజాయ్ ముడి, ముడి అంటే కిరీటం అని అర్థం. ఈ యొక్క తులసి యొక్క కిరీటాన్ని ధరించి ఉన్నటువంటి నారాయణన్, నారాయణుడు నమ్మాల్, నమ్మాలంటే మనకు, ఇందాక చెప్పాను కదా నా అని, నమ్మాళ్ పోత పరదరుం పుణ్యనాల్. అలా అద్భుతంగా తులసిమాల కిరీటాన్ని ధరించి ఉండి నమ్మాళ్ మనందరికీ ఏం చేస్తాడో తెలుసా? పోత పరదరుం పుణ్యనాల్. పుణ్యపువసాత్తు మనమందరం ఆ యొక్క స్వామి చెంతకు చేరితే మనకేమిస్తారు? పోత పరై, అద్భుతమైనటువంటి పరై అనే వాయిద్యాన్ని మనందరికీ ఇస్తాడు శ్రీమన్నారాయణ మనం వెళ్తే. ఇంకండి, కూతత్తి నిల్వాయ్ విషంద కుంభకరణన్. ఏమంటుందో తెలుసా ఈవిడ? నాకు తెలిసి నీకు నువ్వు ఈ యుగానికి చెందిన ఆవిడ కాదంటే ఈవిడ. ఈవిడ ఏ యుగానికి చెందిన అంట? ఆనాడు త్రేతాయుగానికి చెందినవాడివి. ఎందుకు నువ్వు త్రేతాయుగానికి చెందిన దానివి అంటున్నావో తెలుసా? ఆనాడు నాకు తెలిసి కుంభకర్ణుడు నువ్వు యుద్ధం పెట్టుకున్నట్టున్నారు. ఏం యుద్ధం? నిద్ర ఎవరు అద్భుతంగా పోతారో ఆ యుద్ధం పెట్టుకున్నట్టున్నారు. ఆ యుద్ధంలో నాకు తెలిసి కుంభకర్ణుడు ఓడిపోయి నువ్వే గెలుచుంటావు. అందుకే కూట్రట్టినిల్ వాయ్ విజంద కుంభకరణన్, కుంభకర్ణుతోని నిద్ర అనేటువంటి యుద్ధంలో నువ్వు గెలిచి ఎంతో అద్భుతంగా నిద్రపోతున్నావు. మరి అంతే కదా, కుంభకర్ణుడు ఆ యొక్క వస్తుంది ఆ యుద్ధకాండలోని ఆ కుంభకర్ణుడి లేపే సంఘటన ఎలాంటి అంట, మొత్తం అంట శతో శర్వాతు యో గజాన్, శతములైనటువంటి గజములు కొన్ని శతములైనటువంటి సైనికంగా వెళ్ళాయంట. అంటే వందలాది ఒక గ్రూప్ని ఒక 100 గజములుగా పెట్టుకుంటేనంట, అలాంటి కొన్ని వందల గజములు వెళ్ళాయంట. ఎలాంటి ఏమిటి ఈయన లేపడానికి ఆయుధాలు ఒకటా రెండా, నిజంగా చెప్పాలంటే ఆయన పంచాయుధాలు కూడా పొడిచినా ఆయన లేవలే, అంత అద్భుతంగా గొప్ప గాఢ నిద్రలో ఉన్నాడు. అలాంటి గొప్ప గాఢ నిద్రలో ఉన్నటువంటి కుంభకర్ణుడు కూడా ఈవిడతోని యుద్ధంలో గెలిచేశాడంట. ఈవిడ యుద్ధం గెలిచేసిందంట. ఈవిడేమో మంచిగా అంత కుంభకర్ణుడితో, కుంభకర్ణుడు కూడా ఈవిడ నిద్రపోతున్న తీరును చూసి అమ్మ నువ్వే గెలిచావు, నేను గెలవలేనమ్మా అని లేచి వెళ్ళిపోయేటట్టుగా ఉన్నాడంట, పడుకుని ఉన్నదంట. నిజంగా చెప్పాలంటే ఆ గాఢత్వం ఎందుకు కుంభకర్ణుడితో పోల్చారో తెలుసా? నిజంగా చెప్పాలంటే నిద్ర అనేది తామసం. ఎందుకు తామసం? ప్రాతకాలంలో అంట సత్వగుణం ఎక్కువగా ఉంటుంది. ఉదయంలోనే బ్రాహ్మీ ముహూర్తం నుంచి తర్వాత ఈ యొక్క 9-10 గంటల కాలం వరకు సత్వగుణం కలిగి ఉన్నటువంటి కాలం. అంటే 100% మంచి ఆలోచనలే వస్తాయి. తర్వాత నెమ్మదిగా సత్వగుణం కాస్త రజోగుణంలోకి వెళ్తుంది. రజస్సు అంటే డైవర్షన్ అనేది కలుగుతూ ఉంటుంది నెమ్మదిగా. ఇంకా పడుకోవడం సమయం రాత్రి నిశ సమయంకి వచ్చేసరికి ఏమిటంట పూర్తిగా తమోగుణం ఉంటుంది. అంతా చెడు ఆలోచనలే, చెడు తత్వాలే ఉంటాయి. కుంభకర్ణుడితో పోల్చడానికి ఏమిటి ఎందుకు పోల్చారో తెలుసా? అమ్మా, అజ్ఞానం అనేటువంటి తమస్సు మనందరికీ అమరి ఉన్నారు. ఆ తమస్సు పోవాలంటే ఏం చేయాలి? ఆ నారాయణుడు ఎవరైతే తులసిమాలతో కట్టుకుని ఉన్నాడు చూడు, అటువంటి నారాయణుడిని కీర్తించాలి. ఎప్పుడు? తమసోమా జ్యోతిర్గమయ. జ్యోతి అనేది ఎలాంటి ప్రకాశం చేస్తుంది? తమస్సును నివారిస్తుంది కదా. అలా మనము పూర్తిగా ఈ యొక్క నిత్య లీలా విభూతిలో ఉన్నామంటే ఇదంతా తమస్సే. నిత్య విభూతి ఉంది చూడు, అక్కడ పగలు రాత్రి తేడా ఉండదు, నిత్యము పగలుతూనే ఉంటుంది, నిత్యము ఆనందమే. అలాంటి గొప్ప తత్వాన్ని పొందాలంటే ఆ కృష్ణ పరమాత్మ యొక్క సన్నిధికి చేరితే ఈ తమస్సంతా పోతుంది, ఈ నిద్రే ఉండదు. కాబట్టి కుంభకర్ణుడు లాంటి నిద్రలోని తోత్తుమునక్క పెరుంతయిల్తాన్ తందాను.
ఏమని చెప్పారు? ఈవిడ నిద్ర నుంచి నిద్రపోతున్నట్టు అనలే, అమ్మా నువ్వు నిద్రపోలేదు. నిజంగా చెప్పాలంటే కుంభకర్ణుడితో పూడ్చిన వెంటనే ఈవిడ మూటు ముడుచుకుంది. ఆహా నేను రాక్కర్లే, నువ్వు నన్ను కుంభకర్ణుడితో పూడుస్తావా? కుంభకర్ణుడితో పోలిస్తే నేను ఎందుకు రావాలి, నేను రానంటుంది లోపలికి. అయితే అంటున్నారంట, మాకు తెలుసు నువ్వు నిద్రపోలేదు, నువ్వు మేలుకొని రా అమ్మా అంటున్నారు. నిద్రపోయావని ఇక్కడ ఎక్కడా చెప్పలేదు ఈ పాసురంలో. ఏమని? అమ్మా నీ యొక్క గాఢమైనటువంటి నిద్ర అయితే నీకేం లేదు, కానీ నువ్వు నీ యొక్క స్వరూపాన్ని తెలుసుకొని ఆ స్వరూపానికి అనుగుణంగా తోట్రు మునక్కే పెరుంతయల్ తాందందానో ఆర్త అనుందలయాయ్ అని చెప్పారు. ఏమని చెప్పారంట? నువ్వు మేలుకొని రావమ్మా. మేలుకోవడం అంటే ఏమిటి? నిద్రపోవడం అంటే పూర్తిగా గాఢంగా ఉండడం. మేలుకొనడం అంటే ఏమిటి? ఆల్రెడీ సగం నిద్ర తెలివి వచ్చేసింది, కొంచెం కొంచెంగా మత్తు వల్ల అలా కొంచెం దొండుతుంటాం కదా, అలాంటి దాంట్లో ఆ అవస్థలో ఉన్నదంటే ఈవిడ. అందుకు తాన్ తందాను నువ్వు లేచిరావా, పెరుందయిందాందందాలో నువ్వు మేలుకొని లేచిరావమ్మా. ఆత్త అరుంగలయాయ్ అరుందలమే. ఏమని అన్నారు కదా, ఆత్త అనుందలయాయ్. రోజుకొక గోపికకి ఒకానొక పేరునిస్తున్నారు. ఏమని చెప్పారు? ఇంకో ఒక పాసురంలోనేమో ఆ గోపికకి ఏమో తేజముడయాయ్ అన్నారు, అంటే గొప్పదైనటువంటి ముఖ సౌందర్యం కలిగిన దానా అన్నారు. ఈరోజు ఏమంటున్నారట? ఆత్తానుందలయాయ్, ఆ గాఢమైనటువంటి నిద్ర కలిగిన దానా అని అంటున్నారు. ఆత్త అరుందలయాయ్, ఆట్ర అంటే గాఢమైన, అరుందలయాయ్ అంటే నిద్ర కలిగిన దాయి అని అర్థం. ఓ గాఢమైన నిద్ర కలిగిన దాయా అరుంగలమే. అమ్మా నాకు తెలిసి ఈ గాఢమైన నిద్రే నీకు ఆభరణమా అంటే తేత్తమాయ్ వందు తిరవేలోరెంబావా. ఆ గాఢమైన నిద్ర కలిగిన దానా, ఈ నిద్రే నీకు ఆభరణమా అని చెప్పారు. అంటే ఎప్పుడు ఇలాంటి నిద్ర అనేది అంత దుర్లభమైనది. అందుకే ప్రాతకాలంలో ఎప్పుడూ ఉదయంలో కానీ, సూర్య ఉదయ సమయంలో కానీ, సూర్యాస్తమయం సమయంలో కానీ పడుకోకూడదు, అసత్యాలు పలకకూడదు, సాంఘికం స్త్రీ సాంగత్యం చేయకూడదు అని ఎందుకు చెప్తూ ఉంటారు? అదంతా ఉదయం ఏమో దేవతలు తిరిగే కాలం, సాయంత్రం ఏమో రాక్షస సమయం. ఆ సమయాల్లోనే అందుకే ఉత్కృష్టము ఔత్కృష్టంలో ఉన్న సమయంలో ఎప్పుడు ఇలాంటి పనులు చేయకూడదు అంటూ ఉంటారు. అమ్మా నీ దుర్లభమైనటువంటి నిద్రని తొలగించుకొని తోట్రమాయ్ వందు, నువ్వు మంచిగా మా యొక్క ఈ నిద్రను వదిలించుకొని వచ్చి తిరవు, తలుపు తీయవమ్మా అని ఈరోజు పాసురంలోని నమ్మాళ్వారిని కీర్తిస్తూ అమ్మ గోదమ్మ కుంభకర్ణుడు వంటి నిద్రలో మునిగి తేలున్నటువంటి ఒకనొక గోపికను లేపుతూ ఉన్నది ఈరోజు పాసురంలో.
ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. కాయేన వాచా మనసేంద్రియేవ బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయతి సమర్పయామి. తిరుమల తిరుపతి దేవస్థానం ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి యొక్క సౌజన్యంతో నిర్వహించుకుంటున్నటువంటి తిరుప్పావై గుణానుభవ గోష్ఠిలోని ఈరోజు 10వ రోజు. స్వస్తి.